హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మా ఊర్లో అయితే దుర్గమ్మ అమ్మవారి పండగ చేస్తున్నారు. మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. దానికోసం అనేసి మూడు రోజుల ముందు ఘటాలు అయితే తీస్తారు. ఘటాలు తీసినప్పుడు మార్నింగ్ పొద్దున్న మాటలు అయితే ఇలా డప్పులు దరువులు వేసుకుంటూ ఆ చిన్న జల్లెట్లా కనిపిస్తుంది చూసారా ఆయన నెత్తి మీద, అందులో బియ్యం పోయమంటారన్నమాట. అందులో అయితే బియ్యం పోయించుకుంటారండి. బియ్యం పోయించుకొని అక్షంతలో పసుపు కలిపింది బొట్టు పెడతారండి. ఇలా ఊరంతా తిరుగుతారు, మూడు రోజులు తిరుగుతారు. సాయంత్రం అట్లయితేను ఘటాలు తీసుకొస్తారు. సాయంత్రం ఘటాలు తీసుకొస్తారు. సాయంత్రం ఏం చేస్తారంటే భోజనం అందులో వండేసి కుండలల్లో వేయమంటారు అన్నమాట. ఇదైతే మా ఊరు ఆచారం. మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. మీ ఊర్లో అయితే పండుగ ఎలా చేస్తారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.